నాగచైతన్య అలాగే దాక్ష మనందరికీ తెలుసు హీరోయిన్ ఎవరు, హుషారులో చేసింది. అలాగే బంగారు రాజులో ఒక సాంగ్ చేసింది. అయితే బంగారు రాజు ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు వాళ్ళిద్దరూ స్టేజ్ మీద చిన్న వీడియో క్లిప్ ఒకటి సైగలు చేసుకుంటూ ఉన్నట్టు ఉండిద్ది. కానీ ఆ టైంలో నిజంగానే నాగచైతన్య గారు బాగా షై అవుతారు, సిగ్గుపడతా ఉంటారు. తను సైకిల్ చేస్తూ ఉండిద్ది. చాలా వైరల్ అయిందనే చెప్పుకోవచ్చు అప్పట్లో. అయితే తను మామూలుగా అలా ఆట పట్టిస్తూ ఉండిద్దని తనే చెప్పింది. అయితే తను షూటింగ్ చేసేటప్పుడు కూడా చాలా బాగా కంఫర్టబుల్గా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ లాగే ఉండేవాళ్ళని, ఆ చనువుతోనే అలా వీడియో అలా వచ్చిద్దని కూడా మేము అనుకోలేదు. నార్మల్గా నేను అలా అన్నాను, అది బాగా వైరల్ అయిపోయింది అని చెప్పడం అయితే జరిగింది. హీరోయిన్ హీరోయిన్ హుషారు సినిమా, అలాగే జాంబీ రెడ్డి, బంగారు రాజు ఈ మూడు సినిమాల్లో అయితే చేయటం జరిగింది. ప్రజెంట్ అయితే ఏ సినిమాలు రావట్లేదు. ఎంత బాగా యాక్ట్ చేసినా సినిమాలు నాకు రావట్లేదు అని తను చెప్పడం కూడా జరిగింది. అయితే హుషారులో చేసిన అందరిలో కన్నా వాళ్ళ ముగ్గురులో ఒక క్యారెక్టర్ ఉండిద్ది. తనకు ఒక్కడికే ఎక్కువ ఛాన్సులు వచ్చినాయి, ఇంకా మిగతా ఎవరికి అంతగా రాలేదనే చెప్పుకోవచ్చు. అయితే హీరోయిన్లో కూడా దాక్షాకే కొంచెం పర్లేదని చెప్పుకోవచ్చు ఉన్న వాళ్ళందరిలో. అయితే దాక్ష గారు బంగారు రాజు తర్వాత చాలా ఆఫర్లు వస్తాయని అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆ ఒక్క వీడియో మాత్రం బాగా వైరల్ అవటం తనకి చాలా ఫేమ్ తెచ్చిందనే చెప్పుకోవచ్చు. అయితే దాని ద్వారా తనకి ఆఫర్లు అనేవి ఏమీ రాలేదు అని తను చెప్పడం అయితే జరిగింది. మీరు ఆ వీడియో చూసుంటే మన ఛానల్కు లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో మెసేజ్ చేయండి.